నమస్తే అండి. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా ఈ Marugumandhu బాధితులు అనే వాళ్ళు పెరిగిపోతున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు వశపరుచుకోవాలి అనే ఉద్దేశంతోటి డైరెక్ట్‌గా వాళ్ళని ఏమీ చేయలేక ఇలా ఇండైరెక్ట్‌గా మందులు పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది చూస్తే గనుక భర్తలు ఊరికూరికనే భార్యల పైన గొడవలు పడేస్తూ ఉంటారు. ఇంకొంతమంది భార్యలు ఏంటంటే ఎంత మంచి వాళ్ళు అయినా కూడా సడన్‌గా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారనమాట. ఎందుకంటే ఈ Marugumandhu దాని యొక్క ప్రభావం అనేది అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా నా మొగుడికి మందు పెట్టారేమో, నా పెళ్ళానికి మందు పెట్టారేమో, సో ఒకసారి చెక్ చేయించుకుందాము అనేసి దొంగ బాబాల దగ్గరికి వెళ్ళేసి, దొంగ స్వా స్వామీజీల దగ్గరికి వెళ్ళేసి వందలు, వేలు, లక్షలు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. సో లాస్ట్కి మందు పెట్టారో లేదో అని తెలుసుకోవటంతోనే వాళ్ళకు విసుగొచ్చేసి ఏదైతే అది అయ్యిందిలే అనేసి నిరాశ పడిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఈ మందు లేదు గిందు లేదు, దీనివల్ల అనవసరమైన డౌట్లతోటి తలనొప్పి వస్తుంది అనేసి నిర్లక్ష్యం చేస్తారనమాట. కానీ ఈ మందు పెట్టడం వల్ల ఏంటంటే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా రకాలైన అనారోగ్యాలు వచ్చి చివరికి వాళ్ళు చనిపోయే ప్రమాదం కూడా ఉందన్నమాట. సో అందుకోసమే మీ భర్తలో కానీ మీ భార్యలో కానీ లేదా మీ కుటుంబంలో ఎవరిలో అయినా సరే సడన్గా ఏదైనా మార్పులు వచ్చాయి, వాళ్ళు కొంచెం తేడాగా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక అనారోగ్యం అనారోగ్యంతో బాధపడుతున్నారు అంటే తప్పకుండా మీరు వాళ్ళ ఒంట్లో కానీ వాళ్ళ తలలో కానీ Marugumandhu ఉందేమో అనేసి చెక్ చేయించుకోవాలి. తప్పకుండా చెక్ చేయించుకోవాలి. అయితే దొంగ బాబాల దగ్గరికి, దొంగ స్వాముల దగ్గరికి వెళ్ళేసి చేయించుకోండి అని నేను చెప్పట్లేదు. మీకు మీరే ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వనే అవ్వదండి. సో దాన్ని ఎలా మీరు ప్రయోగం చేయాలి, ఎలా మీరు ఆ ప్రయోగం ద్వారా ఫలితాన్ని పొందాలి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేస్తే ప్రతి పాయింట్ను మీరు మిస్ అయిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. So each and every point కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ప్రతిదీ బాగా తెలుసుకుంటేనే ఈ మందు మీ ఫ్యామిలీకి కానీ లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకరికి కానీ పెట్టారో లేదో తెలుసుకోగలుగుతారనమాట. అందుకోసమే స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా పూర్తిగా చూడండి. సో ఎనిమిది నిమిషాలు వీడియో చూస్తే కనుక మీ విలువైన జీవితాన్ని మీరు కాపాడుకోగలుగుతారనమాట. ఓకేనా? సో ఏం లేదండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీని పేరు వచ్చేసి మునగాకు అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇది పెంచుకుంటూనే ఉంటారనమాట. ఎందుకంటే దీని కాయల వల్ల కానీ దీని ఆకు వల్ల కానీ అన్ని అన్ని రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెంచుకుంటూ ఉంటారనమాట. అయితే మీకు Marugumandhu పెట్టారో లేదో అని తెలుసుకోవడం కోసం ఈ మునగాకు యొక్క మునగాకును తీసుకునేసి మీరు చూస్తున్నారు కదా, మునగాకు లేతగా ఉన్నా పర్వాలేదు, ముదురుగా ఉన్నా పర్వాలేదు అనమాట. సో దీన్ని మీరు బాగా ఆకులు మొత్తం కూడా తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఓన్లీ ఆకులు మాత్రమే, కాడలు కానీ ఆ పుల్లలు కానీ ఇంకా అలాగే పువ్వులు ఉంటాయి కదా అవి కానీ వేర్లు కానీ మట్టి కానీ ఏం అవసరం లేదు.
ఓన్లీ ఈ మునగాకు మాత్రమే తీసుకునేసి ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా పిసకండి. బాగా మెత్తగా మీరు ఏం చేస్తారంటే బాగా పిండినట్టు చేయాలన్నమాట. సో అట్లా పిండిన తర్వాత ఏమవుతుందంటే మీకు కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ వేరే వాళ్ళ హెల్ప్ అయినా తీసుకునేసైనా సరే మీరు బాగా బాగా ఇట్లా నలపండి చేతులతో అయినా సరే, లేదా ఒక రోట్లో వేసి దంచడమైనా సరే, లేదా ఒక రాయి పెట్టి వేరే బండపైన అయినా సరే దంచడమైనా సరే, అట్లా దంచితే కనుక మీకు ఏమవుతుందంటే కొంచెం పసరు అనేది వస్తుందన్నమాట. సో కొంతమంది అమాయకులు ఏం చేస్తారంటే పాపం ఆ పసరు రాకపోతే కనుక నీళ్లు కానీ నూనె కానీ ఇట్లాంటివి వేసి బాగా పిసుకుతారనమాట. దానివల్ల మనకు సరైన ఫలితం అయితే రాదు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా బాగా నలపండి. నలిపి గట్టిగా కనుక పిసికితే ఖచ్చితంగా పసరు వస్తుంది, ఖచ్చితంగా పసరు వస్తుంది. ఈ పసరుని ఎవరైతే Marugumandhu పెట్టారేమో అంటే మీకు కనుక Marugumandhu పెట్టినట్టయితే మీ అరచేతిలో ఆ పసరు వేయించుకోవాలి మీరు. లేదా మీకు మీరైనా సరే దంచుకుని ఆ పసరుని చేతిలో వేసుకోవచ్చు. లేదా వేరే వాళ్ళ దగ్గర నుంచి అయినా సరే ఆ ఆకును బాగా నలిపి మీ అరచేతుల్లో కనుక ఈ పసరు వేయించుకున్నట్టయితే ఒక ఐదు నిమిషాల పాటు మీరు కదల్చకుండా అలాగే ఉంచండి. అలా ఉంచినట్టయితే కనుక అది బాగా గడ్డ కట్టేస్తుందండి. ఇక్కడ మీకు క్లియర్గా కనిపించేటట్టు నేను మీకు చూపిస్తాను, చూడండి. ఏమాత్రము స్కిప్ చేయొద్దండి, మీకు అర్థం అవ్వదు. సో ఇట్లా కదిలించకుండా అటు ఇటు తిప్పకుండా స్టాండర్డ్గా కన్ఫామ్గా ఒకే చోట నిలకడగా ఆ చేతిని అలాగే పెట్టండి. అలా పెట్టినప్పుడు మీ ఒంట్లో కనుక Marugumandhu ఉన్నట్టయితే, మీ కడుపులో కనుక Marugumandhu పెట్టినారు అంటే కనుక ఈ పసరు అనేది గడ్డ కట్టేస్తుందండి. మీరు ఎంత కదిలించినా కూడా అది కింద పడటం కానీ పక్కనికి పోవటం కానీ అట్లా ఏది జరగదు. అట్లనే గడ్డ పెరుగు అయితే ఎలా ఉంటుంది అలా గడ్డ కట్టేస్తుంది అనమాట. సో అట్లా గడ్డ కట్టింది అనుకోండి ఆ పసరు, మీ ఒంట్లో మీ కడుపులోకి మీ శత్రువులు మీకు Marugumandhu పెట్టారు అనేసి అర్థం అనమాట. ఒకవేళ అది కనుక గడ్డ కట్టకుండా నీరులాగా అంటే పసరులో ఉన్నటువంటి పచ్చిది ఒక సైడ్కి, నీళ్ళు అనేటివి ఒక సైడ్కి, మీకు అర్థమైపోతుంది. చెయ్యిని కనుక వాల్చితే అది నీరులాగా కిందకి జారిపోతుంది. అట్లా కనుక జారిపోయినట్టు అనిపిస్తే మీ ఒంట్లో Marugumandhu లేదు అనేసి అర్థం. సో ఇక్కడ నేను చెయ్యిని ఎత్తుతూ ఉంటే చూడండి సైడ్కి వస్తూ ఉంది. అట్లా అట్లా సైడ్కి వచ్చిందంటే మీ కడుపులో Marugumandhu ఉంది అనేసి అర్థము. ఇంత చిన్న పనికి దొంగ బాబాలు స్వామీజీలు వీళ్ళు ఏంటంటే వందలు వేలు మనిషిని పట్టించి బాగా డబ్బున్నోడు కనుక అమాయకుడు అయినట్టయితే కనుక వాడిని ఊడ్చేస్తారనమాట. సో మందు లేకున్నా కూడా ఉంది అనేసి నమ్మించేసి దాన్ని తీయటానికి ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి గుండు కొట్టేస్తూ ఉంటారు. సో అందుకోసమే ఎక్కడికి వెళ్ళకండి. మీకు ఒకవేళ డౌట్ వచ్చింది నాకు మందు పెట్టారేమో అనేసి, లేదా మీ భర్తకు మందు పెట్టారేమో అనేసి మీకు అనిపించింది, మీ భార్యకు మందు పెట్టారేమో మీకు అనిపించింది అంటే ఇట్లా పరిష్కారం అనేది మీకు మీరు చేసుకోండి. అసలు ఎవ్వరికి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు మీరే చేసుకుంటే కనుక ఇది తెలిసిపోతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్. ఇట్లా గడ్డ అనేది పక్కానికి వచ్చింది అంటే కనుక మీకు Marugumandhu లేదు అనేసి. మీరు ఎంత కదిలించినా అది కదలకుండా మీ చేతుల్లోనే అలాగే ఉంటే కనుక గడ్డ కట్టుకుపోయి మీకు Marugumandhu ఉంది అనేసి. ఈ క్లారిటీ మీకు ఉంటే చాలండి, ఈజీగా మీకు మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? సో పూర్వకాలంలో ఏంటంటే కొంతమంది రాజులు రాణులు వేరే వాళ్ళ వేరే వాళ్ళు వచ్చి వీళ్ళని వశపరుచుకోవటం కోసం ఈ మరుగుమందును కనిపెట్టడం జరిగిందనమాట. అంటే మంచి ఉద్దేశంతో కొంతమంది రాణులు కానీ రాజులు కానీ ఏంటంటే వేరే వాళ్ళతో ఎక్కువ అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు అనమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, పూర్వకాలం రాజులకి ఎంతమంది భార్యలు ఉన్నా సరిపోక ఇంకా ఎవరైనా అందంగా కనిపిస్తే కనుక వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళని మళ్ళీ పెళ్లి చేసుకోవటము, లేకపోతే వాళ్ళని ఉంచుకోవటం ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. అట్లా జరగకుండా ఉండటం కోసం అప్పట్లో ఉన్నటువంటి రాణులు మంత్రసానుల దగ్గర నుంచి మంత్రగత్తెల దగ్గర నుంచి కొన్ని విద్యలు నేర్చుకుని ఉంటారు కదా, వాళ్ళ సహాయంతో ఈ మరుగుమందును కనిపెట్టడం జరిగిందనమాట. ఇంకొంతమంది ఏంటంటే అమాయకులైనటువంటి ఆడపిల్లలు మగవాళ్ళ మాటలు వినేసి ఎంతమందితో అంటే అంతమందితో ఆ పనులకి లొంగిపోతూ ఉంటారనమాట. అలా జరగకూడదు అనే ఉద్దేశంతో ఈ మందును కనిపెట్టడం జరిగింది. కానీ రాను రాను ఏంటంటే డబ్బుల కోసం దీనిని చాలా చెడ్డగా వాడటం జరిగిందనమాట. డబ్బుల కోసం, వేరే వాళ్ళని లొంగ తీసుకోవటం కోసం, వాళ్ళ ఆస్తిని కాజేయడం కోసం, వాళ్ళ అందాన్ని సొంతం చేసుకోవడం కోసం ఈ మరుగుమందులు వాడుకుంటున్నారు. అలా కనుక మీ ఫ్యామిలీలో వాళ్ళని ఎవరైనా వాడుకుంటూ ఉన్నట్టయితే ఒకసారి మందు పెట్టారో లేదో అనేసి మీకు మీరు చెక్ చేసుకోండి, అస్సలు తప్పు లేదు. ఓకేనా? సో దీనికోసం మీరు ఏది తినకుండా ఉండనవసరం లేదు, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. పరగడుపున ఈ యొక్క పరిష్కారం కనుక మీరు చేసినట్టయితే ఈజీగా మీ కడుపులో ఉందా లేదా అనే అనుమానాన్ని మీరు తొలగించుకోవచ్చు అనమాట. ఓకేనా? సో చాలా వాల్యుబుల్ అండి ఈ చెట్టు అనేది, ప్రతి ఒక్కరు కూడా పెంచుకోండి. వీలైతే ఈ ఆకుని తాలింపులాగా కానీ కూరల్లాగా కానీ పచ్చడిలాగా కానీ చేసుకొని ప్రతిరోజు తింటూ ఉండండి. అప్పుడు ఏంటంటే మీ కడుపులో ఒకవేళ ఉన్నా కూడా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? సో తప్పకుండా ప్రయోగం అయితే చేస్తారనేసి ఆశిస్తున్నాను.